హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో సొరకాయతో చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా మనం చేసుకునే టమాటా చట్నీ కన్నా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు కర్రీ పులుసు కాకుండా ఒకసారి చట్నీ కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది తెలిసిపోతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పల్లీలను యాడ్ చేయండి. నేనైతే ఒక పావు కేజీ సొరకాయ తీసుకుంటే ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత చెప్తున్నాను. నేనైతే ఒక గుప్పెడు పల్లీలను యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను. ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి అని ఎలా తెలిసిద్దంటే ఆ పల్లీ మీద పై పొట్టంతా ఊడిపోతూ ఉంటే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. నెక్స్ట్ అదే కడాయిలోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిలను యాడ్ చేసుకోండి. నేనైతే మీడియం కారం తింటానండి. ఒక నాలుగు పచ్చిమిర్చిల వరకు యాడ్ చేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి లేత సొరకాయ అయితే చెక్కుతో సహా యాడ్ చేయండి. దీనికి లేత సొరకాయ చెక్కు ఉంటే చాలా బాగుంటుంది. ఒకవేళ ముదురుగా ఉంటే చెక్కు తీసేసి యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఒక పెద్ద సైజ్ టొమాటో, ఉప్పు, పసుపు, నిమ్మపండంత సైజ్ చింతపండుని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇవి కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటుకోకుండా కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇవి ఇప్పుడు నాకు కంప్లీట్గా కుక్ అయ్యాయి. నేను చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వేరొక మిక్సింగ్ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని దీంట్లోకి నాలుగు వెల్లుల్లిపాయ రెమ్మలు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ తాలింపు కోసం కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చెనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే తాలింపు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తాలింపు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా జాగ్రత్తగా నిదానంగా కుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న చట్నీలోకి యాడ్ చేసుకున్నామంటే ఈ sorakaya pachadi రెడీ అయిపోయినట్లే అండి. చూసారు కదా వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకసారి మీరు కానీ ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.